జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని ఎలా నిలువరించాలి అనేది అర్థం కానిటువంటి పరిస్థితుల్లో ఓ పక్కన ఎన్నికలు సమీపిస్తున్నాయి, ఎన్నికలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఎన్నికల ప్రచారంలో అందరూ కూడా తలమునకలై ఉన్నటువంటి పరిస్థితి, వాళ్ళ పార్టీ కేడర్తో వాళ్ళ పార్టీ నాయకులతో క్యాండిడేట్ సెలక్షన్లో తలమునకలై ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారి పైన ఏదో ఒక కేసు పెట్టాలని చెప్పి తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేసినటువంటి ప్రభుత్వం ఫైనల్గా వాలంటరీ వ్యవస్థ పైన పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు పరువు నష్టం కలిగించినాయి. ఆ వాలంటీర్ల యొక్క పరువుకు భంగం కలిగింది, ప్రభుత్వం యొక్క పరువుకు భంగం కలిగింది అని చెప్పి గుంటూరు కోర్టులో section four ninety nine, section five hundred defamation వాటి దాని ప్రకారం పరువు నష్టం జరిగిందని కేసు పెట్టడం జరిగింది. దానిపైన మార్చి ఇరవై ఐదో తారీఖున విచారణకు రమ్మని పవన్ కళ్యాణ్ గారిని కోర్టు నోటీసులు జారీ చేయడం జరిగింది. ఏంటంటే ఇదంతా వాస్తవంగా పరువు నష్టం చేసేటువంటి వ్యాఖ్యలు ఆయన చేసింది ఏముంది, వాలంటరీ వ్యవస్థకి అధిపతి ఎవరు, వాలంటరీ వ్యవస్థ నుంచి వస్తున్నటువంటి సమాచారం ఎక్కడే పోతుంది, మహిళల అదృశ్యం వెనక ఈ సమాచార సమాచారాన్ని లీకేజీ ఏమైనా సంబంధం ఉందా, అదృశ్యమైన మహిళల్లో ముప్పై వేల మంది మహిళలు అదృశ్యమైతే పద్నాలుగు వేల మంది పదహారు వేల మంది వెనక్కి వచ్చారు, మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇది ఆయన అడిగినటువంటి ప్రశ్నలు. ప్రభుత్వంలో బాధ్యతలో ఉన్నటువంటి వ్యక్తులు ప్రతిపక్ష నాయకుడు అడిగితే వాటికి సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పకపోగా దానిపైన కేసులు పెట్టడం ఏంటనేది అర్థం కానటువంటి. నిజంగానే కేసు పెట్టాల్సి వస్తే పవన్ కళ్యాణ్ ప్రభు పవన్ కళ్యాణే వాళ్ళపైన కేసులు పెట్టాలా? ఎందుకంటే ఆయన వ్యక్తిగత విషయాలపైన, ఆయన పరువు నష్టం కలిగించే విషయాలపైన వైఎస్ఆర్సీపీ ముఖ్యమంత్రి దగ్గర నుంచి కింద స్థాయి నాయకుల దాకా ఆయన పెళ్లిళ్ళ గురించి ప్యాకేజ్ అని రకరకాలైనటువంటి విమర్శలు చేసినటువంటి పరిస్థితి. వాస్తవంగా వాళ్ళ వ్యాఖ్యల వల్ల ఈయనకు పరువు నష్టం జరుగుతుంది, కానీ ఈయన ప్రభుత్వ వ్యవస్థ పైన విమర్శలు చేశాడు ప్రతిపక్ష నాయకుడిగా, దానిపైన కేసులు పెట్టడం, కక్ష సాధించడం అనేది ఎంత మేరకు సమంజసం వాళ్ళకి అర్థం కావాల్సినటువంటి విషయం. దీనివల్ల అయ్యేది లేదు, పోయేది లేదు, దానివల్ల వచ్చే నష్టమేం లేదు. కానీ ప్రభుత్వం యొక్క ఉడుకుబో ఏదంటారు, ప్రభుత్వం యొక్క ఉడుకుబోతనాన్ని చూపించుకుంటుంది, అంతకంటే ఏం లేదు. చూద్దాం ఏం జరుగుతుంది.